సంక్రాంతి వచ్చిందంటే చాలు ఊరు వాడ చుట్టాలు పిల్లలతో కళకళ్లాడిపోతాయి. భోగి మొదలు 4 రోజులు జరుపుకునే ఈ పెద్ద పండుగలో చాలా జ్ఞాపకాలుంటాయి. పిండి వంటలు, గాలిపటాలు, కోడిపందాలు, గుండాటలు, రంగురంగుల రంగవల్లులు ఇవన్నీ సంక్రాంతి పండుగలో భాగమే. వీటితో పాటు గోదావరి జిల్లాల ప్రజలకు సంక్రాంతి అనగానే గుర్తొచ్చేది జగ్గన్నతోట ప్రభల తీర్థం. జగ్గన్నతోట ప్రభల తీర్థానికి 450 ఏళ్ల చరిత్రుంది. 17వ శతాబ్దం నుంచి చేస్తున్న ఈ తీర్థానికి 2020లో జాతీయ స్థాయి గుర్తింపు కూడా వచ్చింది. కనుమ రోజున కోనసీమలో నిర్వహించే ప్రభల తీర్థాన్ని చూడటానికి గోదావరి జిల్లాల ప్రజలతో పాటు చుట్టుపక్కల జిల్లాల వారు కూడా వస్తారు. ఉత్తరాయణ మహాపుణ్యకాలంలో కనుమ ఘడియల్లో జగ్గన్నతోటలో జరిగే ఈ వేడుక అత్యంత ప్రాచీనమైన